మీరు ట్రేడింగ్ చేసినప్పుడు నేర్చుకునేటప్పుడు కొంత డబ్బు నష్టపోయినా సరే కానీ ఇట్లాంటి నా కొడుకుల ట్రాప్లో మాత్రం పడద్దు, సంకనాకి ఇచ్చేస్తారు. ఓకే, ట్రేడింగ్లోకి దిగిన తర్వాత నీ ఫోకస్ మొత్తం, నీ వేట మొత్తం ధనం మీనే ఉంటుంది, నిధి మీనే ఉంటుంది. ఎప్పుడెప్పుడు తొందరగా పెద్ద పెద్ద ప్రాఫిట్లు కొట్టి కోటీశ్వరుడు కావాలని చెప్పేసి నీ ధ్యానం మొత్తం, నీ ఫోకస్ మొత్తం దాని మీదకే షిఫ్ట్ చేస్తావు. కానీ నిన్ను వేటాడడానికి కూడా కొంతమంది తోడేళ్ళలాగా ఎదురు చూస్తారు, మాటేసి కూసురు. నీ అవసరాన్ని బట్టి ఆడుకునే నా కొడుకులు మార్కెట్లో ఉన్నారు. ఆ మోసాల్లో నువ్వు ఇరుక్కుంటావు. నువ్వు ట్రేడింగ్లో నష్టపోయిన దానికంటే ఆ మోసాల వల్ల నష్టపోయిందే ఎక్కువ ఉంటుంది. నీ అవసరాన్ని చూసి ఆడుకుంటారు. నువ్వు ఎలా మోసపోయావని చెప్పేసి నీకే తెలియకుండా నేను మోసం చేస్తాను. ఇదే వాస్తవం. మరి ఎందుకన్నా ఇంత సింపుల్గా మోసపోతారు మనుషులు అని అంటే, మోసం చేసేవాడు అంత సింపుల్గా ఎలా మోసం చేయగలుగుతాడంటే, ఏ మనిషికైనా మనకు రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళంటే చాలా ఇష్టం, వాళ్ళు చెప్పిన మాటలు నమ్ముతాం. ఏ మనిషికైనా నువ్వు గొప్పోడని చెప్పేసి ఎవడని చెప్తే వాడు మనకు మంచి మన మంచి కోరే వ్యక్తిలాగా కనబడతాడు. కానీ అది వాస్తవమా? కాదు. నువ్వు పనికి మళ్ళీ పనులు చేసినా కానీ నువ్వు మంచి చేస్తున్నావు, నువ్వు మంచి అని చెప్పేసి ఎవడైతే పొగుడుతాడో వాడు నిన్ను మోసం చేయడానికి రెడీ ఉన్నాడని చెప్పేసి అర్థం. ఈ మోసం చేసేవాడు సైకాలజీ ఏ విధంగా ఉంటుంది బ్రదర్ అంటే, వీడెప్పుడు కూడా వీడెవరినైతే టార్గెట్గా భావిస్తున్నాడో, గొర్రెలాగా భావిస్తున్నాడో వాడిని పొగుడుతూ ఉంటాడు. వానికి రెస్పెక్ట్ అనేది కావాల్సిన దానికంటే అధికంగా ఇస్తాడు. ఓకే, దీనివల్ల వీడికి ఈ మోసపోయే వాడికి గొర్రెకు గనక వాడి నిజ జీవితంలో రెస్పెక్ట్ కనుక ఎక్కడ కూడా దొరకకపోతే, నాకు రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు ఉంటే బాగుండేదేమో అని చెప్పేసి వానికి వాడే గొప్పగా ఫీల్ అయ్యి స్టేజ్లో కనుక ఆలోచనలో కనుక వాడు ఉంటే, అట్లాంటి సిచ్యువేషన్లో ఎవరైనా మోసం చేసేవాడు వానితో బాగా మాట్లాడి వానికి సార్ సార్ అని పిలిచి రెస్పెక్ట్ ఇచ్చి ఆ విధమైన బిహేవియర్ అని ఉంటే వాళ్ళకు తొందరగా అట్రాక్ట్ అయిపోతారు, వాళ్ళ ట్రాప్లో పడిపోతారు, సంకనాకి పోతారు, వాళ్ళ డబ్బులు కూడా సంకనాకి. ఇదే మోసం చేసేవాడి సైకాలజీ, మోసపోయేవాడి సైకాలజీ. ఇదే విధంగా నిన్ను మోసం చేయడానికి స్టాక్ మార్కెట్లో కూడా ఉన్నారు. ఎందుకన్నా అంటే దీంట్లో డబ్బు అనేది ఇన్వాల్వ్ అవుతుంది. నువ్వేమో ఈ నిధి మీదనే ఫోకస్ అనేది ఉంటుంది, దాని ముందున్న ప్రమాదం వెనుకున్న ప్రమాదం అనేది నీకు కనబడదు. ఏదైనా సరే మనం నిత్య జీవితంలో నిధి వేట కోసం అడవికి కొంతమంది లేరు అనుకున్నాం, ఏమవుతుంది? ఈజీగా దొరుకుతుంది అంతా నిధి దొరకదు. ఎవరికి దొరుకుతుంది బ్రదర్ అంటే ఆ ప్రదేశం గురించి అంతా తెలుసుకున్నానికే దొరుకుతుంది. ఒక వంద మంది వెళ్తే పోయి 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 ఆ నిధి వరకు చేరుకునేసరికి ఇద్దరు ముగ్గురు నలుగురు మిగులుతారు. మరి మిగిలిన వాళ్ళు ఏమవుతారు అంటే సస్తారు. దేనికి? ఆ నిధి వేట కోసం వెళ్ళే దారిలో ప్రమాదాలను గుర్తించలేక, వాటిని అడ్డుకోలేక ఆ ప్రమాదాలకు బలైపోతూ ఉంటారు. దీనివల్లనే ఈ నిధి అనేది అందరికీ దొరకదు. ఓకే, ఎవడైతే ఆ ప్రమాదాలు నిధి వేట కోసం వెళ్ళే ఫోకస్లో ఆ దారిలో నాకేదైనా ప్రమాదం ఉందా లేదా అని చెప్పేసి ఎవడైతే ముందు ఆలోచించుకుంటూ జాగ్రత్తగా వెళ్తాడో అట్లాంటి వాడికి నిధి అనేది దొరుకుతుంది. మరి ఈ మోసపోయే వాళ్ళు ఎక్కువగా ఎలా మోసపోతారు బ్రదర్ అంటే ఆప్షన్ ట్రేడింగ్లో. మరి స్వింగ్ ట్రేడింగ్లోకి దిగిన మోసం చేయలేమా బ్రదర్ అంటే మోసం చేయలేం. ఎందుకన్నా అంటే స్వింగ్ ట్రేడింగ్లో దిగినోడు పర్సంటేజ్ వైజ్గా ప్రాఫిట్లు కొట్టాలని చూస్తాడు. కానీ ఆప్షన్లకి దిగినోడే, అది కూడా ఆప్షన్ బయ్యింగ్లకి దిగినోడే మల్టిప్లికేషన్ అనేది మైండ్లో స్టార్ట్ చేసుకుంటాడు. ఓకే, ఒక రేటు, రెండు రేట్లు, మూడు రేట్లు, నాలుగు రేట్లు, పది రేట్ల ప్రాఫిట్ అనేది మైండ్లో మెదులుతూ ఉంటుంది. అత్యాశ అనేది దీంట్లోనే డెవలప్ అవుతుంది. అదృష్టాన్ని పరీక్షించుకునే మెంటాలిటీ అనేది దీంట్లోనే డెవలప్ అవుతుంది. కాబట్టి దీనివల్ల స్టార్టింగ్లో వాడికి నష్టాలు వస్తాయి. కాబట్టి ఆ నష్టాలకు ఎందుకు వస్తున్నాయో వాడికి తెలియదు, ఏం చేయనో అర్థం కాదు. అరే నాతో అయితే లేదు ఈ ట్రేడింగు, ఎవడైనా సహాయం చేయగలుగుతాడా అని చెప్పేసి స్టేజ్లో ఉన్నప్పుడు అదే అవసరంగా వాడుకొని వీళ్ళు నిన్ను ఆడుకోవడానికి ప్రయత్నం అనేది చేస్తారు. మీరు ట్రేడింగ్ చేసుకుంటప్పుడు నష్టపోయినా సరే ఏం కాదు, పర్వాలేదు, అది నాలెడ్జ్ కోసం ఇన్వెస్ట్మెంట్ లాగా మనం చూడొచ్చు. కానీ వీళ్ళ ట్రాప్లో పడితే అవుటే మన పని. ఓకే, మన అవసరాన్ని చూసి ఆడుకుంటారు. నువ్వు ఎప్పుడైతే డిమాట్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తావో ఖచ్చితంగా వాళ్ళకి తెలుసు ఇది ఎక్కడి నుంచి అసలు ఈ ప్రాసెస్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది బ్రదర్ అంటే, ఇది ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఏం చేస్తారు బ్రదర్ అంటే ముందు మిమ్మల్ని డిమాట్ అకౌంట్లు ఓపెన్ చేసే విధంగా చేస్తారు. ఆ డిమాట్ అకౌంట్లు కూడా ఆప్షన్ బయింగ్ కోసమే చేసే విధంగా చేస్తారు. వాళ్ళు చెప్పేది కూడా ఆప్షన్ బయింగ్ గురించే చెప్తారు. మీరు కూడా దాంట్లోకే దిగడానికి ప్రయత్నం చేస్తారు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న తర్వాత. మరి ఆప్షన్ బయింగ్లో దిగినకి స్టార్టింగ్లో ఎదురు దెబ్బలు అనేది తగులుతాయి, నష్టాల పాలవుతాడు. కానీ ఆశ అనేది సావది, వాడి లాస్ అనేది రికవరీ చేసుకుందామనే ప్రయత్నంలో వాని ఆలోచనలు అనేవి డెవలప్ అవుతుంది. ఇక్కడ నుంచి ప్రాసెస్ అనేది రెండవ భాగానికి చేరుకుంటుంది. ఏంది బ్రదర్ అంటే ఈ మూడు విషయాలు: అడ్వైజరీ కంపెనీలు, టెలిగ్రామ్, ఇండివిజువల్. ఓకే, నువ్వు లాసుల్లో ఉన్నావు, ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది, నా లాస్ ఎట్లయినా రికవరీ చేసుకోవాలనే థాట్లో ఉన్నావు కాబట్టి ఇదే టైంలో నీ ఫోన్ నంబర్కు ఫోన్లో రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ అడ్వైజరీ కంపెనీ నుంచి ఫోన్ వచ్చి చాలా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతారు. ఓకే సార్, మేము ఈ ఫలానా అడ్వైజరీ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాం, మా యాక్యురసీ అనేది నైంటీ పర్సెంట్ ఉంటుంది ఆప్షన్ బయింగ్లో, మీరు మా కంపెనీ ప్రీమియం తీసుకొని సబ్స్క్రిప్షన్ తీసుకొని మీకు లాస్ రికవరీ అనేది చేసిస్తామని చెప్పేసి ఫోన్ చేస్తారు దొంగ నా కొడుకులు. ఓకే, ఈ లుచ్చాలంజడుకుల మాటలు కనుక నువ్వు విని నువ్వు అదే స్టేజ్లో ఉన్నావు కదా, అరే నాకు ఎవడన్నా హెల్ప్ చేస్తే బాగుందనే స్టేజ్లో ఉన్నావు, ఎందుకంటే నువ్వు లాస్ అయినావు, గ్యాంబ్లింగ్ లాగా చేసినావు, దాన్ని తెలియకుండా ఏం నేర్చుకోకుండా అదే ఆసరాగా వీళ్ళను నమ్మడానికి ప్రయత్నం చేస్తుంది. అరే కంపెనీ నుంచి మాట్లాడుతున్నారు కదా, జెన్యున్ అయి ఉంటుందని చెప్పేసి మాట్లాడి వాళ్ళ సబ్స్క్రిప్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తావు. వాళ్ళు అడ్డదిడ్డంగా నీకు ట్రేడ్లు అనేది ఇస్తారు. ట్రేడ్లు సక్సెస్ అయితే కమిషన్ తీసుకుంటారు, ఫెయిల్ అయితే ఫోన్ నంబర్లు లేపరు, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేస్తామంటే కలవదు. ఇదే వీళ్ళు చేసే ఈ దొంగల మింజడుగులు చేసే పని. వీళ్ళని నమ్మితే అంటే సంకనాగిపోయినట్టే నువ్వు ట్రేడింగ్లోకి వచ్చిన తర్వాత. ఓకే, రెండోది టెలిగ్రామ్ ఛానల్. ఈ సోషల్ మీడియాలో ఈ టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి. బ్యాంక్ నిఫ్టీ, లవడాలు వస్తాను, నిఫ్టీలో ట్రేడ్లు తీసుకోండి, యాక్యురసీ ఇంత ఉంది అంత ఉంది అని చెప్పేసి టార్గెట్ స్టాప్ లాస్ ఇస్తామని చెప్పేసి చెప్తారు. వీళ్ళు ఏం చేస్తారు బ్రదర్ అంటే గ్రూపులుగా విభజిస్తారు వాళ్ళని. ఓకే, గ్రూపులుగా విభజిస్తారు. ఎందుకు ఖచ్చితంగా పోతావు, ఎందుకంటే నీకు సహాయం అనేది అవసరం, నీకు ట్రేడింగ్ గురించి తెలుస్తలేదు, లాస్ అవుతున్నావు, ఖచ్చితంగా నువ్వు పోతావు, నమ్ముతావు వీళ్ళని. ఏమవుతుంది, ఈ అడ్వర్టైజ్మెంట్ ఎక్కడ నువ్వు చూసినా సోషల్ మీడియాలో పోయినావు, ఆ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్. కొంతమందికి పుట్ ఆప్షన్ ఇస్తారు, కొంతమంది గ్రూప్ను డివైడ్ చేసి కొంతమంది పుట్ ఆప్షన్, కొంతమందికి కాల్ ఆప్షన్ అనేది ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఏమైతే ఫ్రీ అని చెప్తారు, స్టార్టింగ్లో ఫ్రీ అని చెప్తాడు, కొన్ని రోజుల తర్వాత మీరు ప్రీమియంలో జాయిన్ కావచ్చు అని చెప్పేసి చెప్తాడు. ఇంకా పెద్ద ట్రేడ్లు నాలుగైదు ట్రేడ్లు కావాలంటే డైలీ ప్రీమియం గ్రూప్లో జాయిన్ కండి అని చెప్పి చెప్తాడు. స్టార్టింగ్ ఏం చెప్తాడు, నేను నీకు నమ్మకం కలిగించడానికి కొంతమంది పుట్ ఆప్షన్ ఇస్తాడు, కొంతమంది కాల్ ఆప్షన్ ఇస్తాడు. సపోజ్ ఎగ్జాంపుల్ ఒక వెయ్యి మంది జమ అయ్యారు అని టెలిగ్రామ్ ఛానల్ అనుకుందాం. వాడు ఏం చేస్తాడు, కొంతమందికి పుట్ ఆప్షన్ ఇస్తాడు పొద్దుగల, కొంతమందికి కాల్ ఆప్షన్ ఇస్తాడు. మార్కెట్ ఓపెన్ కానీ ఏమవుతుంది, ఏదో ఒకటి రెడీ సక్సెస్ అవుతుంది అనుకోండి. సపోజ్ పుట్ ఆప్షన్ వాళ్ళు సక్సెస్ అయ్యారు అనుకుందాం. ఏమవుతుంది, పుట్ ఆప్షన్ వాళ్ళు ఐదు వందల మంది సక్సెస్ అయ్యారు, ఐదు వందల మందికి ఇచ్చింది కదా, ఐదు వందల మంది సక్సెస్ అయ్యారు. వీడు నష్టపోయిండు, వీడు లాభపడ్డాడు అనేది ఒక్కడికొక్కడికి తెలియదు. వాళ్ళు స్క్రీన్ షాట్లు పెట్టేది ఫేక్ కావచ్చు, నిజం కావచ్చు, మనకు సంబంధం లేదు. ఓకే, జెన్యున్ అయినా మనకు సంబంధం లేదు, సొంతగా ఎదగడానికి ప్రయత్నం చేయాలి. ఈ వెయ్యి మందికి మళ్ళా కాల్సి ఇస్తారు తెల్లారి, దాంట్లో కొంతమందికి సక్సెస్ అవుతుంది. అట్లా కంటిన్యూగా నాలుగైదు రోజులు ఇయ్యంగానే ఎవరికో ఒకడికి ఖచ్చితంగా నాలుగు ఐదు రోజులు ట్రేడ్లు ఇస్తే నాలుగైదు ట్రేడ్లు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. వీడికి నమ్మకం అనేది జనరేట్ అవుతుంది. నమ్మకం జనరేట్ అయితే ఏమవుతుంది, పోయి ప్రీమియం గ్రూప్ తీసుకుంటాడు, ఇరవై వేలు ముప్పై వేలు కట్టి ఆడికల్ స్టార్ట్ అవుతుంది స్కామ్. ఓకే, ఇది ఇవి ర్యాండమ్గా గుడ్డిగా ఇస్తారు, వీళ్ళకి ఏం తెలియదు. ఈ విధంగా మనం మోసపోతాం. రెండోది, వీళ్ళని కూడా నమ్మద్దు, ఎవరిని కూడా నమ్మాల్సిన అవసరం లేదు. డబ్బు విషయంలో మాత్రం ఎవరిని నమ్మద్దు. పుక్యానికి డబ్బులు వస్తున్నాయంటే, ఎలాంటి కష్టం లేకుండా డబ్బులు వస్తున్నాయంటే ఎవరిని కూడా నమ్మద్దు. ఇంకోటి ఇండివిజువల్స్, వీళ్ళు ఏం చేస్తారు బ్రదర్ అంటే కాల్ చేస్తారు మనకు. ఓకే బ్రదర్ సార్, మీరు మీ అకౌంట్ లాస్లో ఉందా, ఆప్షన్ బయింగ్ చేస్తూ లాస్ అయ్యారా, నేను ట్రేడ్ చేస్తా సార్ అని చెప్పేసి, నా యాక్యురసీ బాగుంటుంది, ట్రేడ్ చేస్తా సార్ అని చెప్పేసి మీ ఐడి పాస్వర్డ్ ఇవ్వండి అని చెప్పేసి ఎంత ఉంది అమౌంట్ అని చెప్పేసి అడుగుతాడు. అడిగిన తర్వాత ట్రేడ్ సక్సెస్ అయితే నేను కమిషన్ తీసుకుంటాను సార్ అని చెప్పేసి చెప్తాడు. రైట్, ఒక ట్రేడ్ చేసిండు గుడ్డిగా సక్సెస్ అయింది, కమిషన్ వెంటనే పంపించమంటాడు, పంపించేదాకా సావదెంగుతాడు. ఓకే, నువ్వు ప్రాఫిట్ వచ్చింది కదా అని చెప్పేసి పంపిస్తావు, ఇంత అవసరం ఉంటుంది కదా మనకి అని చెప్పేసి. నెక్స్ట్ ట్రేడ్ ఏం చేస్తాడు, ఫెయిల్ అయింది అనుకో, ఫోన్ లేపడిగా, లేదా చిన్న మిస్టేక్ అయింది సార్, కొంచెం మీకు ఎక్కువ అమౌంట్ ఉంటే ఇంకా ఇంకా వస్తుండే ఫెయిల్, ఫెయిల్ అయిన ట్రేడ్ కూడా యావరేజ్ చేసి సక్సెస్ చేస్తుంటే ఇంకింత అమౌంట్ వేసుకోరు సార్ అని చెప్తాడు. వేసుకుంటాడు వాడిని నమ్మి ఏం చేస్తాడు, ఇష్టం వచ్చిన ట్రేడ్ చేస్తాడు, ప్రాఫిట్ వచ్చిన ప్రతిసారి కమిషన్ కొట్టమంటాడు, లాస్ అయిన ప్రతిసారి సంఖ్య నాకు ఇస్తాను నేను. ఓకే, ఆయన ఏమనలేవు, ఎందుకంటే ఆయన ముఖం తెలియదు, ముక్కు తెలియదు, ఆయన ఎక్కడ ఉంటుందో తెలియదు, మళ్ళీ ఫోన్ చేస్తే నంబర్ కలవదు. ఇవి స్కాములు. ఈ మూడు విషయాలలో కూడా నేను ఎవడు కూడా తిట్టలేడు, పొగిడిండు, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడిండు, కాబట్టి నువ్వు మోసపోయినావు. గొర్రె నా కొడుకుని ఎవడైనా సరే తెలివైనోడు విరడం అని చెప్పేసి అంటాడు, పొగిడిపోతాడు, ఎక్కిపోతాడు. ఆ అట్లాంటి సింపుల్గా మోసం చేయొచ్చు. మోస్ మోసపోకండి అని చెప్పేవాడు మాత్రం తిట్టుకుంటా మాట్లాడతాడు, ఎందుకంటే ఫ్రస్ట్రేషన్లో మాట్లాడతాడు. ఇంత చూటి నా కొడుకులు ఉన్నారు అని చెప్పేసి కొంచెం ఫ్రస్ట్రేషన్లో మాట్లాడి మోసపోకరాలు వచ్చి నా కొడుకు అని చెప్పేసి చెప్తే వాడు వీడికి నచ్చదు, ఏంది నన్ను తిడుతున్నావు అని చెప్పేసి వాడు వీడు చెడ్డోలాగా ఫీల్ అవుతాడు. కానీ చెప్పేది వాడి మంచి కోసం అని చెప్పేసి వినడాడు. కానీ మోసం చేసేవాడు తీయగా మాట్లాడి తడిబడ్డతోటి గొంతు పోస్తాడు, ఆయనకి తెలియకుండానే ఆయనకి మోసం చేస్తాడు. ఓకే, తర్వాత సోయ వచ్చినా కానీ సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఇంకోని నమ్మి మోసపోవడానికి ప్రయత్నం చేస్తారు. ఓకే, మన ఛానల్ చాలా మంది వచ్చారు స్టార్టింగ్లో చెప్పిన ఈ వీడియో స్టార్టింగ్లోనే చేసిన చాలా మంది అన్న సూపర్ అన్న సూపర్ అన్న అని చెప్పేసి మళ్ళా తెలివి తక్కువ నా కొడుకులాగా పోయి మళ్ళా అదే పని చేసి మోసపోయి మళ్ళా లక్ష రెండు లక్షలు బొక్క పెట్టుకుని వచ్చారు.
ఇంత చూతి నా కొడుకులు మార్కెట్లో ఎట్లా ఎదగగలుగుతారు? ఎదగలేరు. ఏది పడితే అది గుడ్డిగా నమ్మే నా కొడుకులు, అదృష్టాన్ని నమ్ముకునే నా కొడుకులు, కష్టానికి విలువ ఇవ్వని నా కొడుకులు, స్కిల్కి విలువ ఇవ్వని నా కొడుకులు, తెలివికి విలువ ఇవ్వని నా కొడుకులు, ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోలేని నా కొడుకులు ఎక్కడ కూడా ఎదగలేరు. ఓకే, సంకనాగిపోయే మెంటాలిటీ అనేది వాళ్ళలో బైబిల్ట్ ఉండదు. మోసం చేసేవాడిని నమ్ముతారు, గొర్రె కసాయిని నమ్మినట్టు. ఓకే, ఇదే విషయం. మీరు ట్రేడింగ్లో ఎదగాలంటే ఈ విషయాలకు దూరంగా ఉండాలి. ఎప్పుడైనా సరే శాశ్వతంగా నువ్వు ట్రేడింగ్లో ఎదగాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నీ కాళ్ళ మీద నువ్వే నిలబడాలి. ఓకే, పక్కనోడి మీద ఆధారపడుతున్నా ఉంటా అంటే కాదు, వాడి స్ట్రాటజీ ఎప్పుడు నీకు వర్కౌట్ కాదు. నువ్వే బిల్డ్ చేసుకోవాలా నీ ఓన్ స్ట్రాటజీ. ఓకే, అప్పుడే సక్సెస్, లేకపోతే లేదు. ఈ వేటగాళ్ళ నుంచి, ఈ తోడల నుంచి నువ్వు తప్పించుకోవాలనుకుంటే నువ్వేమో ఫోకస్ మొత్తం నిధి వేట మీద పెడుతున్నావు. ఈ వేటగాళ్ళని వెనకాల చుట్టూరునే కాపు కాసుకుంటా కూర్చున్నారనేది నీకు అర్థం కాదు, నువ్వు అర్థం చేయలేవు. ఎందుకంటే నీకు అవసరం అనేది పడ్డది. నాకు ఎవరు సాయం అన్నా చేస్తే బాగుండనే అవసరం అనేది నీకు వచ్చింది. నీకు ఆ అవసరం అనేది వస్తుంది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే అది ఆప్షన్ బై ప్రతి ఒక్కరికి వస్తుంది. ఆ అవసరాన్ని చూసుకునే టక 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 ఫోన్లు రావడం అనేది స్టార్ట్ అయింది. ఎప్పుడన్నా గమనించారా? అసలు నా ఫోన్ నెంబర్కి ఎవరికి తెలియదు, మరి ఫోన్లు ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయని చెప్పేసి అనుకున్నారా? అనుకోలేదు. ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా స్కామ్లు, స్కామ్ కంపెనీలు. ఏం చేస్తారు అంటే వాళ్ళు డాటా కొనుక్కుంటారు బ్రోకరేజ్ కంపెనీల దగ్గర కొన్ని కోట్లు ఇచ్చి కొనుక్కుంటారు. కొనుక్కొని ఇట్లాంటి బలహీనులను ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ప్రాఫిట్లో ఉన్నోడు నమ్ముతాడా? ప్రాఫిట్లో ఉన్నోడికి ఫోన్లు వస్తాయి? రావు. ప్రాఫిట్లో ఉన్నోడికి రావు, లాస్లో ఉన్నోడికి వస్తాయి. ఆ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళ దగ్గరికి అయిపోతుంది. ఓకే, ఇది గమనించాలి, జాగ్రత్తగా ఉండాలి, మీ డబ్బును జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఓకే, ఇదే విషయం. Thank you, thank you very much. మరి ఇంకో కామెడీతో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.